కదిరి పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, కేకే హాస్పిటల్ మరియు స్పెషాలిటీ సెంటర్ మోర్ మార్క్ ఎదురుగా బైపాస్ రోడ్ కదిరి డాక్టర్ కే కరీముల్లా ఖాన్ మరి మా సోదరుడు డాక్టర్ నారాయణ నాయక్ మన ఆధ్వర్యంలో శనివారం అనగా పదవ తేదీ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం వరకు కిమ్స్ హాస్పిటల్ నుంచి ప్రత్యేక స్పెషలిస్టులు రావడం జరుగుతుంది. ఇక్కడ గుండె సంబంధించే వ్యాధులు ఏవైతే ఉంటాయో, ఎవరైతే ఎదలో నొప్పి, గుండెలో నొప్పి, వీపు నొప్పి, కడుపులో మంట, అరట, నడిచినప్పుడు ఆయాసం అనిపించడము, ఎదలో నొప్పి వచ్చినప్పుడు చెమట పట్టడము, ఎదలో నొప్పి వచ్చినప్పుడు ఎడంచేయికి నొప్పి పాకడము, నడిస్తే ఆయాసము, గుండె దడ, ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళందరూ వచ్చేసి కిమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చే డాక్టర్ దగ్గర చూయించుకొని సరైన వైద్యం తీసుకోగలరు. అదేవిధంగా ఈ గుండె సంబంధించే కొన్ని టెస్టులు ఉంటాయి, రక్త పరీక్ష సంబంధించిన కొన్ని పరీక్షలు ఉంటాయి, ఈసీజీ ఉంటుంది, ఎకో కార్డియోగ్రాఫ్ ఉంటుంది, ఇంకా కొన్ని పరీక్షలు ఉంటాయి. ఈ పరీక్షలన్నీ ఉచితంగా చేయబడుతుంది చేయబడుతుంది. ఈ పరీక్షలు కానీ అదే అది సూపర్ హాస్పిటల్ పోయి మనం చెక్ చేసుకోవాలంటే కనీసం వచ్చేసి ఐదు వేలు ఖర్చు వస్తుంది. ఈ పరీక్షల్ని ఉచితంగా చేయడం జరుగుతుంది. ఎవరికోసం అయితే మనము ఇతర పట్టణాలు పోయి చూపించుకోవడానికి పోతామో అదే డాక్టర్స్ వచ్చేసి కదిరికి వచ్చి సేవడానికి సేవ చేయడానికి వస్తున్నారు. ప్రజలందరూ ఈ అవకాశం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కంటి సంబంధించే డాక్టర్స్ కూడా రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా వచ్చేసి కంటిని చెక్ చేసి దగ్గర చూపు ఉంటే, ఒకవేళ దూరం చూపు ఉంటే, లేదా కంటికి సంబంధించి వేరే సమస్యలు ఉంటే ఈ వీటన్నిటికీ చెక్ చేసి సరైన వైద్యం చేయడం జరుగుతుంది. ఈయనన్నిటితో ఈ కంటి పరీక్ష సంబంధించి అయినా కానీ, గుండె సంబంధించిన పరీక్షలైనా కానీ, ఏదైనా కానీ, ఆపరేషన్ సంబంధించిన ఏమైనా బయటపడితే ఎమర్జెన్సీ ఎమర్జెన్సీగాను ఉంటే అప్పటికప్పుడు కార్లో పిలిచిపోయే వాళ్ళకి శస్త్ర శస్త్రచికిత్స ఆరోగ్యశ్రీ కింద, లేదా ఇతర ఏమైనా వాళ్ళకు పర్సనల్ ఇన్సూరెన్సెస్ ఏమైనా ఉంటే దాని కింద ఆపరేషన్ చేయడం ఆపరేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. అదే కంటి సంబంధించే జబ్బులు కూడా ఏమైనా ఉంటే వాళ్ళు కూడా శస్త్రచికిత్స చేయడం జరుగుతుంది. ఇవన్నీ మీకు ఫ్రీగా ఉచితంగా సర్వీస్ చేయాలని చెప్పేసి కోరుకొని, మీకు అందరికీ స- సర్వీస్ చేయాలని చెప్పేసి ప- కదిరిపట్నం ప్రజలకి మేము నిర్ణయించుకొని మీకు సాయం చేయాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ మన్నించడం ఏమనగా, పదవ తేదీ ఉదయం కేకే హాస్పిటల్ మరియు స్పెషాలిటీ సర్వీసెస్, బైపాస్ రోడ్, కదిరి. ఏదైతే మేము పాంప్లెంట్ ఇష్యూ చేస్తామో ఆ పాంప్లెంట్ నంబర్స్ కూడా ఉన్నాయి. ఆ నంబర్స్ ఫోన్ చేసుకొని మీరు వచ్చి చూపించుకోగలరు. ఖచ్చితంగా వచ్చేసి అందరూ ఈ స- ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోవాలని చెప్పేసి కోరడమైనది.